నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ 2019లో 100 కోట్లు డిపాజిట్ చేయమని అడిగిందంట 19 ఏప్రిల్లో, అంటే ఎన్నికల సమయంలో. చేస్తే వీళ్ళు ఏం చేశారు, అధికారంలోకి వచ్చినాక దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్లారు, స్టే ఇచ్చింది సుప్రీంకోర్టు. అంటే మా హయాంలో జరిగినటువంటి తవ్వకాల మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఆ తర్వాత జులైలో వైసీపీ ప్రభుత్వం వేసినటువంటి అఫిడవిట్ లో, సుప్రీంకోర్టులో వేసిన అఫిడవిట్ లో స్పష్టంగా ఇక్కడ ఏమీ అవకతవకలు జరగలేదు అని ఈ ప్రభుత్వమే వాదించింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మా హయాంలో ఎటువంటి అక్రమ తవ్వకాలు జరగలేదని చెప్పి ఈ ప్రభుత్వమే వాదించింది. వీళ్ళు ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేస్తే ఆ కమిటీ నివేదిక కూడా అదే విధంగా ఇచ్చింది. వెంకటరెడ్డి చదువుకో, ఆ నివేదికలోనే చదువుకో, మా ప్రభుత్వ హయాంలో అక్రమ తవ్వకాలు జరగలేదని మీ ప్రభుత్వమే సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసింది, మీరు నియమించినటువంటి ఎక్స్పర్ట్ కమిటీ నివేదిక కూడా ఇచ్చింది. వీటన్నిటి నుంచి తప్పించుకోవడానికి నువ్వు కేసులు పెడతా ఉన్నావు. నువ్వు కంప్లైంట్ ఇవ్వటం, అదే విధంగా రెడీగా ఉంటారు గంగా కావేరి నదులు ఎక్కడ పుట్టినాయో విచిత్రంగా చెప్పేటటువంటి అధికారులు, CID DG AAG Sudhakar Reddy. Chandrababu Naidu గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు అంటే దాన్ని తీసుకొని ఆ కేసు తీసుకొని వీళ్ళంతా తిరిగి వచ్చారు, దేశం అంతా అబాసు పాలయ్యారు. హైదరాబాద్ లో ప్రెస్ మీట్, ఆంధ్రప్రదేశ్ లో ప్రెస్ మీట్, ఢిల్లీలో ప్రెస్ మీట్. మరి ఇసుక కూడా తీసుకొని పోండి. వెంకటరెడ్డి కంప్లైంట్ ఇటు, వీళ్ళు ఎఫ్ఐఆర్ కట్టడం. ఎవడన్నా బుద్ధున్నాడు ఎవడన్నా కడతాడండి? కేబినెట్ తీసుకున్న డెసిషన్ల మీద ప్రజోపయోగకరమైనటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఒక సబ్సిడీ మీద ఉచితంగానో ఒక పాలసీ చేస్తే నువ్వు ఇప్పుడు కేసు కడతావా? డెప్యుటేషన్ మీద ఈ రాష్ట్రంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు ఇష్టానుసారంగా మైనింగ్ మొత్తాన్ని కూడా గ్రావెల్ దగ్గర నుంచి, మట్టి దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, గ్రానైట్ దగ్గర నుంచి అన్ని వనరులు అడ్డగోలుగా ఈ ప్రభుత్వానికి దోచిపెడుతూ నువ్వు వాటాలు పంచుకుంటా దీనిలో నువ్వు ఈ రోజు ఉచితంగా ఇసుక ప్రజలకు ఇచ్చినటువంటి నాయకుడి మీద కేసు కడతావా?